హలో హాయ్ అండి, welcome to my channel Kalyani Lakshmi. So today అయితే ఈవినింగ్ బ్లాక్ అనమాట ఇది. సో టుడే ఫెస్టివల్ అనమాట, లైక్ పౌర్ణమి పూజ. సో మీరంతా ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. సో నేనైతే బాగా చేసుకున్నాను. సో ఇప్పుడైతే నా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఫస్ట్ అవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఎప్పుడైనా కానీ డైలీ క్లీన్ చేయడం నాకు అలవాటు. ఎందుకో అలాగే పెట్టేస్తే ఎందుకో మనసు అనేది అదోలా ఉంటుంది. అందుకే ఆల్మోస్ట్ క్లీన్ చేసుకుంటాను. అంతకుముందు విగ్రహాన్ని కూడా క్లీన్ చేసేదాన్ని, కానీ ఇప్పుడైతే ఎందుకో వీక్లీ వన్స్ మాత్రమే చేస్తున్నాను. ఎప్పుడు పసుపు కుంకుమలతో అలాగే నిండుగా పెట్టేస్తాను, చూడ్డానికి చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను ఇంటి దగ్గర నుంచి ఆముదం తెచ్చుకున్నాను, చాలా డేస్ అయింది. సో పాడైపోతుంది అని చెప్పేసి వేసేస్తున్నాను. అండ్ ఇక్కడైతే ఒత్తులు అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇవన్నీ అయితే నేనైతే బయట నుంచి ఏం తెచ్చుకోను, ఆల్మోస్ట్ మా హోమ్ టౌన్ నుంచే వచ్చేస్తాయి అన్నీ. సో ఒకసారి తెచ్చుకున్నానంటే వన్ ఇయర్ వరకు స్టోర్ అవుతాయి. అండ్ మీరు అడిగిన బజ్జీ మిరపకాయలు, సో నేనైతే మజ్జిగలో మొత్తం వేసేసి అవన్నీ డ్రై చేసి పెట్టుకున్నాను. నాకు అవంటే చాలా ఇష్టం. సో ఎప్పుడైనా వీలున్నప్పుడు నేను మీకు అవి చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి నా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. వీడియో అడ్జస్ట్ చేయడము, కట్ చేయడము, ఎడిట్ చేయడము ఇవన్నీ చాలా అంటే చాలా కష్టమైపోయాయి. కానీ ఈ ఛానల్ అయినా మానిటైజేషన్ చేసుకుందామని కొంచెం గట్టిగా కష్టపడుతున్నాను. చూద్దాం మరి ఏమవుతుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ గ్లాసెస్ ఉన్నాయి కదా, సో ఆల్మోస్ట్ పంచోపచారాలన్నీ చేస్తాను నేను. సో దానికోసమని తెచ్చుకున్నాను. ఇవి తెచ్చుకొని వన్ ఇయర్ అయిపోయింది. సో ఇప్పటికీ అలాగే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దేవుడికి అటు సైడు ఇటు సైడు దీపం, అంతకుముందు ఒక దీపమే పెట్టేదాన్ని. సో పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. అండ్ నేనైతే ఆల్మోస్ట్ ఇవి తీసుకొని టూ ఇయర్స్ అయిపోయింది. సో దీపాన్ని ఎప్పుడు నాకు అగ్గిపుల్లతో వెలిగించడం ఇష్టం లేదు. అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, ఎందుకు ఆ స్మెల్ పడదు, సేమ్ టైం అగ్గిపుల్లతో వెలిగించకూడదు అంటాం కదా, సో అలాగే చేశాను. సో ఇప్పుడైతే దీపాన్ని వెలిగిస్తున్నాను. సో ఇలాగా కొంచెం ఒత్తి తీసుకొని అలా మిగతా దాంతో దీపారాధన అనేది చేస్తాను, కంప్లీట్ అయిపోతుంది. సో నేను మిగతా అవన్నీ నాకు వచ్చిన కనకధార అవన్నీ చదివి అయిపోయేలోపు ఇది కొంచెం ఎండ్ అయిపోతుంది. సో దీపం కొండెక్కుతుంది, చిన్న దీపం. సో అప్పుడు హారతి అనేది ఇచ్చేస్తాను. అప్పుడు పూజ అనేది కంప్లీట్గా ఎండ్ అయిపోతుంది. సో అందుకోసమని ఇలాగ మూడు దీపాలు పెట్టుకొని మూడు దీపపు వెలుగులు మిగతా పనులు అనేది మొత్తం కంప్లీట్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి టుడే ఏమైనా ప్రసాదం చేద్దాం అనుకున్నాను, కానీ టైం అయితే కుదరలేదు. ఈవినింగ్ పిల్లలకి ఎడ్యుకేషన్ ఉంది, లైక్ ట్యూషన్స్ అవి చెప్పాల్సి వచ్చింది వాళ్ళకి, అందుకే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే నేను వీడియోలో చూపించాను కదా ఫ్లవర్స్ అవన్నీ, సో అవైతే తెచ్చుకున్నాను. సో సో తెచ్చుకొని అవన్నీ మొత్తం వచ్చేసి ఇప్పుడు పెట్టేస్తున్నాను.
ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. సో అలా చేయకపోతే మధ్యలో ఆగిపోతాను, ఎందుకంటే పోస్ట్ పోన్ అవుతాయి అన్నమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ ఈరోజు మొత్తం పనులన్నీ ఆపేస్తే రేపటికి డబల్ అయిపోతాయి. అందుకోసం అని చెప్పేసి ఎప్పటి పనిని అప్పుడే క్లియర్ చేసుకుంటాను. కాసేపు కూడా రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం ఉండదు, అలాగ పని చేస్తూనే ఉండాలి. సో నేను ఎప్పుడైనా కానీ కూర్చొని ఒక టెన్ మినిట్స్ మొబైల్ కానీ చూసుకునేదే లేదనమాట. ఈ టూ ఇయర్స్ చూస్తూనే ఉన్నాను. సో ఈ పనులోనే సంతోషాన్ని వెతుక్కునేదాన్ని. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవి చిన్నవి టూ గ్లాసెస్ ఉన్నాయి కదా, వాటిలో వచ్చేసి వాటర్ అనేది నింపేస్తాను. ఆల్మోస్ట్ డైలీ నేను పానకాన్ని పెట్టేస్తాను. ఎందుకో కొంచెం చిన్న గ్లాసు కొంచెం వాటర్ వేసి అందులో చిన్న బెల్లం ముక్కేస్తే అక్కడికే పానకం సరిపోతుంది కదా అని చెప్పేసి, మళ్ళీ అదే పనిగా చేయాల్సిన అవసరం లేదు కదా. ఇంకా మనం ఏమి పెట్టినా పెట్టకపోయినా అదే సరిపోతుంది. సో అందుకోసం అని చెప్పేసి అలాగే చేస్తాను. చిన్న బెల్లం ముక్క పెట్టినా ఒకటే, లేకపోతే కనుక పాన చిన్న వాటర్లో గ్లాస్ వాటరు చిన్న బెల్లం ముక్క వేసినా ఒకటే, ఏదో ఒకటి మనకు అందుబాటులో ఉండేది మనస్ఫూర్తిగా పెడితే చాలు. సో ఇక్కడైతే నా శారీ అయితే చూసారు కదా, నేను మామూలుగా బ్లౌజ్ అయితే కొంచెం పాడైపోయింది, అందుకని వేరే బ్లౌజ్తో పేర్ చేశాను. సో ఎలా ఉందో నా అవుట్లుక్ లాస్ట్ నేను వీడియో తీశాను. అండ్ నా షార్ట్ వీడియోస్ కూడా తీశాను అనమాట, చూసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను అక్షింతలు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్కి ఒకసారి అవే ఉంటాయి. సో డైలీ అక్షింతలు అయితే వేసుకుంటాను. ఆ అక్షింతలు మొత్తం పూజ కంప్లీట్ అయ్యాక అక్షింతలు అనేటి దేవుని పాదాలు తగిలిచ్చి, దేవుడి చేతులు తగిలిచ్చి నా మీద వేసుకుంటాను ఆశీర్వదించినట్టు. ఇంకా మొత్తం ఈరోజు కొంచెం స్పెషల్ కదా, సో దానికోసం అనేసి కొంచెం అగరబత్తీలు ఎక్కువగా వెలిగించుకుంటాను, ఎందుకంటే ఆ సువాసన మొత్తం ఇండ్లు మొత్తం వెదజల్లాలని. సో ఇప్పుడైతే కనుక evening time almost six thirty అయిపోయింది. సో మొత్తం నేను పనులు వచ్చేలోపే మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. సో ఫ్లవర్స్తో ఇప్పుడు మొత్తం విగ్రహాన్ని ఇలా రెడీ చేశాను. ఫైనల్ లుక్ ఎలా ఉందో చూసి మీరే చెప్పండి. సో నాకు ఎప్పటి నుంచో ఇష్టం అనమాట, కొంచెం పూజ గది ఎక్కువగా ఉంటే బాగుండు అని. కానీ ఎందుకో మరి అలా అవకాశం రావడం లేదు, ఎప్పుడు వస్తుందో ఏమో. అట్లీస్ట్ చిన్న పటం తెచ్చుకొని పెట్టుకోవాలనుకున్నా కానీ కుదరడం లేదు, ఎందుకంటే ప్లేస్ అనేది చాలా తక్కువ ఉంది. సో పక్కన పెడదాం అనుకుంటే సో అటు సైడు ఇటు సైడు దీపాలు అనేవి అడ్డుగా ఉన్నాయి. సో కొంచెం దీపాన్ని ముందు సైడు పెట్టాలనుకుంటే గాలికి కొంచెం అటు ఇటు అవుతుంది. సో అది కష్టమైంది. సో దానికోసమే చేంజ్ చేయలేకున్నాను. సో చూద్దాం ఫ్యూచర్లో ఏమైనా చేంజ్ చేయాల్సి వస్తుందేమో. అండ్ దీని గురించి అడుగుతున్నారు, ఈ బాక్స్ ఎక్కడ తెచ్చుకున్నారని. ఇది నాకు సెవెన్ హండ్రెడ్ పడింది. ఇదైతే బ్లాక్ అయితే కాదు, కొంచెం డార్క్నెస్ ఉంటుంది కదా, కాఫీ కలర్ అంటాం కదా, సో అది కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ కొంచెం బాగుందని చెప్పేసి తక్కువ ప్రైస్ చూస్తే నాకు ఇదే చిక్కింది. అండ్ ఇంకొంచెం పెద్దగా పెట్టుకోవాలనుకుంటే నాకైతే ప్లేస్ లేదు కదా, సో దానికోసం అని చెప్పేసి ఇదే తీసుకున్నాను. అండ్ మధ్యలో వీడియో మొత్తం నేను తీయలేదు, ఎందుకంటే మొబైల్ తీసుకొని మిగతాటివన్నీ చదువుకున్నాను కాబట్టి నాకు టైం అయితే చిక్కలేదు. అండ్ ఇక ఫైనల్గా నేను ఇప్పుడైతే హారతి ఇచ్చేస్తున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనసు కొంచెం ప్రశాంతంగా ఉంది. చూడండి ఎంత బాగుందో. సో పూజ మొత్తం కంప్లీట్ అయ్యాక నాకు కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. సో టుమారో వచ్చేసి ఇడ్లీ అనమాట పీజీలో. సో దానికోసం పిండి పట్టించుకొని రావాలి. అది కూడా వీడియో తీయలేదు, స్కిప్ అయిపోయింది, షార్ట్గా తీశాను. అండ్ ఫైనల్గా పూజ అయితే ఇది, మీరు కూడా ఒకసారి చూసేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా ధూపం వేశాను. అండ్ ఇక్కడ ఈరోజు కొంచెం ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది, అందుకే కొంచెం చూసుకుంటున్నాను. కొంచెం హెయిర్కి సో ఆయిల్ అవన్నీ ఎక్కువగా అప్లై చేస్తున్నాను. అండ్ మిషన్ అయితే చాలా ఉంది వర్క్, టుమారో నుంచి స్టార్ట్ చేయాలి. సో మిగతాటివన్నీ కంప్లీట్ అయ్యాక ఎక్కడ వస్తువులు అక్కడ మొత్తం సర్దేస్తున్నాను. ఫ్రిడ్జ్ ఎప్పటి నుంచో క్లీన్ చేయాలనుకుంటున్నాను, కానీ టైం సెట్ అవ్వడం లేదు. వన్స్ కనీసం టెన్ మినిట్స్ అన్న టైం చిక్కితే ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేయాలి. అండ్ ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతున్నాను నేను. సో ఇక్కడైతే నేను మామూలుగా ధూపం వేశాను. అది మా చిన్న బాబు ఎప్పుడు ధూపం వేసినా కానీ తీసేస్తాడు, ఇంకా అంతే. సో ఇలాంటివన్నీ మామూలే కదా. సో ఇప్పుడు ఫైనల్గా నా అవుట్ఫిట్ అయితే నేను చూపిస్తాను. సో అవుట్ఫిట్ అంటే ఏదో టెన్ థౌజండ్ శారీ అయితే ఏం కాదు. అండ్ చూడండి ఎంత బాగుందో. సో వేరే బ్లౌజ్ ఉంటే దాంతో పేరప్ చేశాను. అండ్ ఈ శారీ తీసుకొని ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ అయిపోయింది, ఇప్పటికీ బాగుంది. సో ఇప్పుడైతే హాయ్ చెప్తున్నాను చూడండి, బయటకు వచ్చాను. సో వ్యూ చూడండి, వర్షం పడింది ఈవినింగ్, చాలా బాగుంది కదా. సో మధ్యలో ఒక చిన్న వీడియో తీశాను, అదైతే కొంచెం రొటేషన్ అయింది. సో ఇలా ఉందన్నమాట. అండ్ ఈవినింగ్ అయితే కనుక నైట్ చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చపాతీలు చేయడం అంటే పెద్ద టాస్కే నాకు, ఎందుకంటే డైలీ నైట్ మేము ఎక్కువగా రైస్ అనేది లైక్ చేయం, చపాతీని లైక్ చేస్తాను. పిల్లలు కూడా ఎక్కువ లైక్ చేయడం లేదు, అందుకోసం అని చెప్పేసి ఇదే చేస్తున్నాను. అంతకుముందు అయితే మల్టీగ్రెయిన్ చపాతీ చేసేదాన్ని, దీనికంటే అది చాలా బెస్ట్. కానీ టైం అనేది చిక్కడం లేదు, పైన సన్లైట్ అనేది చాలా తక్కువ ఉంది. సో దానికోసం అని చెప్పేసి ఇలా చేస్తున్నాను. సో కొన్నిసార్లు అయితే చపాతీలో కొంచెం మామూలుగా ముల్లంగి, క్యారెట్ తురుము అవన్నీ వేసుకొని చపాతీలు అయితే చేసేదాన్ని. సో ఇలా చేసుకుంటే చాలా హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి. కానీ ఇప్పుడు వచ్చేసి అంత టైం చిక్కడం లేదు. సో ఉన్న టైంలోనే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా అవుట్లుక్ అయితే ఎలా ఉందో చెప్పేసేయండి. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పనులు చేసి చేసి ఇంక అప్పటికే టైర్డ్ అయిపోయాను. అప్పటికే టైం ఆల్మోస్ట్ నాకు ఎయిట్ అవుతుంది. సో మార్నింగ్ పిల్లలకి స్కూల్ ఉందన్నమాట. ఈలోపు ఇవన్నీ ప్రిపేర్ చేసి నేను వాళ్ళని ఫాస్ట్గా పడుకోబెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు ఫాస్ట్గా పడుకోబెట్టేస్తేనే మార్నింగ్ ఫైవ్కి లేయడానికి కొంచెం వీలుగా ఉంటుంది. నైట్ లెవెన్ వరకు నేను లైవ్ అయితే చేశాను. లైవ్ చేస్తున్నాను, నిద్రపోతున్నాను, అలా చాలా టైం పట్టేసింది. సో నిద్ర అయితే అసలు సరిపోవడం లేదు. సో అందుకే కొంచెం కష్టంగా ఉంది లాంగ్ వీడియోస్ అవి పెట్టాలన్నా కానీ. అండ్ మార్నింగ్ వచ్చేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే తీసుకొని లాంగ్ వీడియోస్ ఎడిట్ అవన్నీ చేస్తున్నాను. సో ఇంతకంటే ఇంకా టైం అయితే ఎక్కడా సేవ్ చేసుకోవడానికి లేదు. సో ఈ రోజుకి వీడియో అయితే ఇంతే మరి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.